మలయాళ స్టార్ హీరో దుల్గర్ సల్మాన్ ప్రధాన పాత్రల్లో నటించిన పీరియడ్ రొమాంటిక్ డ్రామా కాంతా నుంచి కొత్త లిరికల్ వీడియో మీలోని ఫైర్ విడుదలైంది ఈ చిత్రాన్ని దుల్గర్ సల్మాన్ స్వంత బ్యానర్ వెఫరర్ ఫిలిమ్స్ మరియు రానా దగ్గుబాటి ప్రొడక్షన్ హౌస్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి సెల్వమణి సల్వరాజ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో భాగ్యశ్రీ బోడ్సై హీరోయిన్గా నటించగా సముద్రాకిని గజారాజ్ ఇంద్రజిత్ సుకుమారన్ వంటి నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు ఇప్పటికే విడుదలైన పోస్టర్లు టీజర్ కు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించడంతో సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి నవంబర్ పద్నాలుగున థియేటర్లలో విడుదల కానున్న ఈ చిత్రానికి మేకర్స్ ప్రమోషన్ల వేగాంతం చేశారు తాజాగా విడుదలైన మీలోని ఫైర్ పాటకు జాను చందర్ సంగీతం అందించగా సిద్ధార్థ్ బస్రూర్ పాడారు లూనార్ పంక్ సాహిత్యం అందించగా తెలుగు ర్యాప్ ను అభినవ్ కవి రచించి అలపించారు ఎనర్జెటిక్ బీట్ లతో ఈ పాట ద ర్యాకింగ్ సౌండ్ ట్రాక్ రానా దగ్గుబాటి ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు పంతొమ్మిది వందల యాభైల నేపథ్యంలో తెరకెక్కిన కాంతా చిత్రంలో సినిమా సెట్ లో ప్రేమ గ్లామర్ రాజకీయాల భావోద్వేగాలు కలగలిసిన కథనం నడుస్తుందని చిత్ర చెబుతుంది సీతారాం వంటి చిత్రాలతో తన నటనకు ప్రశంసలు పొందిన దుల్కర్ ఇప్పుడు కాంతాతో మరో విభిన్న పాత్రల్లో ప్రేక్షకుల ముందుకు రానున్నారు మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎల్జీ ఎంటర్టైన్మెంట్